అంటే గత సంవత్సరం అంతా మా పిల్లల యొక్క చదువుల్లో దేవుడు తోడుగా ఉన్నాడు. తర్వాత సెలవులు ఇచ్చిన తర్వాత వేసవి కాలంలో కూడా మా పిల్లలను దేవుడు కాపాడాడు. అంతేకాదు కానీ ఈ సంవత్సరం మళ్ళా స్కూల్కి వెళుతుండగా దేవుడు కృపనియాలని, దేవుడు జ్ఞానమునియాలని, దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, రాకపోకలలో కూడా దేవుని యొక్క కాపుదల కలగాలని, ఏమండి మొదటిగానేమో దేవుడు చేసిన మేలుని బట్టి ఈ స్తుతి ప్రార్థన. రెండవది వచ్చినటువంటి వారు మా పిల్లల క్షేమం కోసం ప్రార్థించండి అని ప్రేయర్ రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే ప్రార్థన పిల్లలకు ఏ అపాయం రాకుండా కాపాడుతుంది. ప్రార్థన పిల్లలకు ప్రతి బలహీనత రాకుండా దూరం చేసి బలమునిస్తుంది. మనం వచ్చి ఇప్పటి వరకు కూడా స్తుతించాం, పాటలు పాడాం, ప్రార్థనలు చేశాం. మూడోది ఏం చేస్తున్నామంటే దేవుని వాక్యం వింటున్నాం. దేవుని వాక్యం వినటం వలన విశ్వాసము కలుగుతుంది. ఈ రాత్రి కాల సమయంలో యెషయా ప్రవక్త ద్వారా జీవం కలిగిన దేవుడు చెప్తున్న మాటను మనం శ్రద్ధగా విందాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయం 13వ వచనం. యెషయా గ్రంథం 63వ అధ్యాయం 13వ వచనం.
ఒకని తల్లి ఒకని తల్లి వారిని ఆదరించినట్లు
66:13 అమ్మా. ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను.
నేను మిమ్మల్ని ఆదరించెదను. యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు.
యెరూషలేములోని మీరు ఆదరింపబడెదరు. చాలు. చూడండి, ఇక్కడ అంటున్నాడు, ఒకరి తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరిస్తాను, ఆదరిస్తాను. మన దేవుడు ఎలాంటి వాడంటే ఆదరణకర్త, ఆదరించే దేవుడు, ఆపదలు తొలగించే దేవుడు, కీడులు తొలగించే దేవుడు, బలహీనతలు తొలగించే దేవుడు, ప్రమాదాలు తప్పించే దేవుడు. అందుకంటే ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అంటున్నాడు.
నేను మిమ్మల్ని ఆదరించెదను.
ఆదరిస్తాను. వేదనతో ఉన్నా, దుఃఖముతో ఉన్నా, బాధతో ఉన్నా, భయముతో ఉన్నా, బలహీనతతో ఉన్నా నేను మిమ్మలను ఆదరిస్తానని ఈ రాత్రి ఈ కుటుంబానికే కాదు మనందరికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుడు కనపరుచుకుందాం. ఆయన ఆదరణ మనకు కలుగులాగున మనం చేయవలసిన పని ఏంటంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఇంకొక మాట మీకు చూపిస్తాను దేవుని ప్రజలారా. కీర్తనల గ్రంథము 103వ కీర్తన 13వ చరణం.
తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు,
తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు,
యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును.
యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును.
జాలిపడును.
దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. చూడండి, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు. ఈనాడు చాలా మందికి జాలి, దయ, కనికరం ఏం లేదు. మోసం చేయటం, మాయ చేయటం, ఏమండి, కీడు చేయటం, అన్యాయం చేయటం, అక్రమం చేయటం, దౌర్జన్యం చేయటం, ఏమండి, చిన్న పెద్ద తేడాలు లేవు. కలుషితమైపోయింది భక్తి. మాయ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు, మోసం చేసే వాళ్ళు ఎక్కువైపోయారు, అబద్ధాలు ఎక్కువైపోయారు, అన్యాయం చేసి ఎక్కువైపోయారు, అక్రమాలు చేసి ఎక్కువైపోయారు. ఈ అంత్య దినాలు అన్నారు. అందుకే మనుషులు నమ్ముకోవద్దు. మనుషులు మోసగాళ్ళు, మనుషులు మోసం చేస్తారు, మాయ చేస్తారు. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. చూసారు ఏమన్నాడు? మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులు నమ్ముకుంటే మోసం చేస్తారా బాయ్? మనుషులు నమ్ముకుంటే కీడు చేస్తారా బాయ్? మనుషులు నమ్ముకుంటే హాని చేస్తారా బాయ్? మనుషులు నమ్ముకుంటే ద్రోహం చేస్తారు. మనుషులు నమ్ముకోవద్దు. నా యేసయ్యను నమ్మిన ఎడల శాశ్వతమైన ఘనత నీకు నిశ్చయమే. కులస్తులు నమ్ముకున్న మోసం చేస్తారు, బంధువులు నమ్ముకున్న మోసం చేస్తారు, స్నేహితులు నమ్ముకున్న మోసం చేస్తారు, తోబుట్టులు నమ్ముకున్న మోసం చేస్తారు. కానీ యేసయ్య నమ్ముకోనండి. ఈరోజు దైవజనుడిగా నేను చెప్తున్నాను, సిట్టు కుమారికి సతీష్ వాళ్ళిద్దరికీ దైవజనుడిగా నేను చెప్తున్నాను, దేవుని నమ్ముకోనండి, దేవుని మీద విశ్వాసం ఉంచండి, దేవుని మీద ఆధారపడండి, దేవుడు మీకు తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. ఏమన్నాడు మొదటి విషయంలో? ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు
నేను మిమ్మల్ని ఆదరించెదను.
ఈ లోకంలో తల్లిదండ్రులు ఆదరించకపోయినా, తల్లిదండ్రులు మర్చిపోయినా, తల్లిదండ్రులు దూరమైనా, ఏమండి తల్లిదండ్రులు దూరమైనా, తల్లిదండ్రులు మర్చిపోయినా నేను మిమ్మల్ని ఆదరిస్తాను.